గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. మూడు రోజుల్లో ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తామన్నారు. బాధ్యులపై చర్యలు తీసుకుని విద్యార్థులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు కొల్లు రవీంద్ర.
రాత్రి నుంచి వాళ్ళు ఆందోళన ఆందోళన చేస్తున్నారు. వాళ్ళు ఏదో కొంతమంది బెదిరించారని లేకపోతే కొద్దిగా ఇబ్బంది పెట్టారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే రాత్రి నుంచి వాళ్ళు రెండు రోజులు కూడా ఇక్కడ నిరసన తెలియజేశారు కాబట్టి కాలేజీ నుంచి ఏమన్నా రేపు పొద్దున డిసిప్లినరీ యాక్షన్స్ ఉంటాయని చెప్పి కొద్దిగా భయపడుతున్నారు. దానికి కూడా కాలేజీ నుంచి వాళ్ళకి హామీ ఇప్పించడం జరిగింది. ఈ రెండు రోజులు జరిగినటువంటి ఇన్సిడెంట్లో వాళ్ళు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టమని చెప్పేసి యాజమాన్యం కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి దీనికి వెంటనే మమ్మల్ని అందరినీ పంపించడం, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, పోలీస్ యంత్రాంగం అందరూ కూడా రావడం కూడా జరిగింది. ఇది ఎలా దీన్ని ఐడెంటిఫై చేయాలనేది ఒక త్రీ డేస్లో ఇన్వెస్టిగేషన్ చేయాలని కూడా వాళ్ళు టైం లైన్ పెట్టడం జరిగింది. ఆ టైం లైన్ ప్రకారం త్రీ డేస్లో దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసుకుని దీంట్లో ఎవరైనా భాగస్వాములు ఉంటే వాళ్ళ మీద ఎలా యాక్షన్ తీసుకోవాలో చట్ట ప్రకారం.